United Forum of Bank Union UFBU ఆధ్వర్యంలో దేశంలోని ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకుల ఉద్యోగులు సమ్మె మంగళవారం విజయవంతమైంది. యూనియన్ పిలుపు మేరకు వారానికి 5 రోజుల పని అమలు చేయాలని ముఖ్యమైన డిమాండ్తో సమ్మె సాగింది. దశాబ్ద కాలంగా 5 రోజుల పని దినాన్ని అమలు చేయాలని బ్యాంక్ యూనియన్ డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికే రెండవ, నాలుగవ శనివారాలు సెలవుగా అమల్లో ఉంది. 2023 మార్చి 8న Indian Bank Association IBA bank యూనియన్లతో 5 రోజుల బ్యాంకింగ్ అమలుకు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఈ ప్రధాన demand Department of Financial Service DFS వద్ద దాదాపు 3 సంవత్సరాలుగా పెండింగ్లో ఉందని యూనియన్ నాయకులు తెలియజేశారు. ప్రపంచవ్యాప్తంగా 5 రోజుల పని విధానం అమలులో ఉంది. మన దేశంలో ఆర్బీఐ, ఎల్ఐసి, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు కూడా 5 రోజుల పని విధానం అమలులో ఉందని తెలిపారు. అయితే బ్యాంకు ఉద్యోగులపైన ఈ చిన్నచూపు ఎందుకని నేతలు ప్రశ్నించారు. దశాబ్ద కాలంగా బ్యాంకులు డిజిటల్ వైపు విజయవంతంగా బ్యాంకు ఖాతాదారులకు చేరువైందని తెలిపారు. ప్రస్తుతం రెండవ, నాలుగవ శనివారాలు సెలవు అమల్లో ఉందని, బ్యాంక్ ఎంప్లాయీస్ ఈ టార్గెట్స్ పోటీ బిజినెస్ వల్ల తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారని తెలిపారు. 5 రోజులు పని విధానం వల్ల వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అవుతుందని తెలియజేశారు. కాగా వీరి డిమాండ్ల సాధనకు వివిధ వర్గాల ప్రజలకు ఈ సమ్మెకు మద్దతు కోరారు. మంగళవారం Tirupati State Bank of Indian Municipal Road బ్రాంచ్లో తిరుపతి బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ అందరూ సమ్మెలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Tirupati UFBU convener, SBI staff department general secretary VV Prasad, SBI staff vice president Giridhar, SBI officer CRS Gopinath, Dhanvanth Kumar తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా 8 లక్షల మంది ఉద్యోగాలు ఈ స్ట్రైక్లో పాల్గొంటున్నారు. మా యొక్క ప్రధాన డిమాండ్ 5 రోజుల పని దినాలను కల్పించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే అన్ని ఇన్స్టిట్యూట్లోనూ 5 డే బ్యాంకింగ్ అమలు అవుతుంది. ఒక బ్యాంకింగ్ రంగంలో మాత్రమే 5 డే బ్యాంకింగ్ అమలు కావడం లేదు. ఇప్పుడు డిజిటల్ వ్యవస్థ చాలా విస్తృతంగా ఏర్పడింది కాబట్టి కస్టమర్లు కూడా, ఖాతాదారులు కూడా ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. డిజిటల్తో ఈరోజు అందరూ పనులు చేసుకుంటున్నారు. అలాంటిది 5 రోజులు పని దినాలు కల్పించాలని మేము 10 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నాము. అయినప్పటికీ మొండి వైఖరి నశించి ఈరోజు 5 డే బ్యాంకింగ్ని కల్పించడం లేదు. బ్యాంకింగ్కి మొన్ననే సిఎల్సితో శనివారం నాడు మీటింగ్ జరిగింది. సిఎల్సిలో కూడా మేము చెప్పడం ఇదే జరిగింది, మీరు కానీ మాకు హామీ ఇస్తే మేము ఈ యొక్క సమ్మెను విరమించుకుంటామని చెప్పి. కానీ వాళ్ళు ఎలాంటి హామీ ఇవ్వకుండా కేవలం ఫైనాన్స్ సెక్రటరీ పైన నెట్టేసి ఈరోజు ఊరికా ఉన్నారు. కాబట్టి మేము ఈ స్ట్రైక్కి పోవాల్సిన పరిస్థితి ప్రభుత్వాలే ఏర్పరిచినాయి. కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని మాపై దీనికి సహకరించాల్సిందిగా కోరుచున్నాను. నా పేరు Dhanvanth Kumar, Tirupati bank employees coordination committee secretary.